హాయ్ అండి, నమస్తే. Welcome to Vinni చేతి వంట. ఈరోజు వీడియోలో పండిన వంకాయలతో నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ వంకాయ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కొత్త వారైనా సరే ఈ పచ్చడిని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక అరకిలో బాగా పండిన వంకాయలు తీసుకున్నానండి. ఇలా పండిన వంకాయలు అయితే పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ఒక అరగంట గంట పాటు ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఏమైనా తడున్నా పోతుందండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా కాకుండా మరి చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గిన్నెలో పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న అరకిలో వంకాయ ముక్కలకి ఒక చిన్న టీ గ్లాస్తో మెజర్మెంట్ చూపిస్తున్నానండి. ముప్పావు గ్లాస్ వరకు ఉప్పును వేసుకోవాలి. మీరు కావాలి అంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒకే గ్లాస్తో మనం అన్నీ వేస్తాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. కిలో వంకాయలకైతే పావు కిలో చింతపండు వేస్తాం కదండి. నేను ఇక్కడ అరకిలో వంకాయలు తీసుకున్నాను కాబట్టి 60 గ్రాముల చింతపండుని తీసుకున్నాను. తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకున్న ఈ వంకాయల్ని ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత చింతపండు అయితే కొత్త చింతపండే వాడాలండి. ఏ నిలవ పచ్చళ్ళకైనా పిక్క పీచు ఇలాంటివి ఏమన్నా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ వంకాయ ముక్కల్లో అడుగు భాగంలో పెట్టేసుకుని మూత పెట్టి మరుసటి రోజు చూస్తే చాలా త్వరగా నానిపోతుంది. వీటికి టమాటా పచ్చడిలాగా 3-4 రోజులు నానవసరం లేదండి, మరుసటి రోజే తీసేయచ్చు. నేను నిన్న మార్నింగ్ అయితే వీటిని నానబెట్టాను. మరుసటి రోజు ఈవినింగ్ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ వంకాయ ముక్కలన్నీ వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసి చూపిస్తాను. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు వేసామో అదే గ్లాస్తో 1.75 వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. మీరు కావాలి అంటే నువ్వు పప్పు నూనె అయినా వాడుకోవచ్చు. తర్వాత 3 ఎండుమిరపకాయలని ముందు వేసి పూర్తిగా ఇవి కలర్ మారే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా మాడితే బాగుంటాయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచుకుని ఒకసారి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత 2 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత దీనిలో మీరు కావాలి అంటే ఇంగువ వేసుకోవచ్చండి. వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత మరో ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులను వేసుకోవాలి. వంకాయ నిలవ పచ్చడికైతే ఆవాలైతే వేయమండి.
మెంతులు ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇవి కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతే వీటిని పొడిలాగా చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో మరలా ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక చింతపండు గుజ్జును పక్కన పెట్టాం కదండి, అదంతా వేసేసుకోవాలి. ఉప్పు, చింతపండు ఈ పేస్ట్ అంతా దీనిలో వేసేసుకుని మూత పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టుకుని మరో మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెని తీసుకోవాలి. తర్వాత దీనిలో వంకాయ ముక్కల్ని, అలాగే మిక్సీ పట్టుకున్న మెంతిపిండిని, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చింతపండు వెల్లుల్లిని మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్పు వేసామో అదే కప్పు నిండుగా కారం కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం అన్నీ ఈ విధంగా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చేత్తోనే కలుపుకోవాలండి. చేత్తో కలిపితే మొత్తం కలిసిపోతుంది పూర్తిగా. చేయి ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకుని తడేమి లేకుండా దీన్ని ఈ పచ్చడిని కలుపుకోవాలి. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత వెంటనే తాలింపు వేయకూడదండి. నేనైతే ఎప్పుడూ అలా వేయను. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట గంట అయినా పక్కన పెట్టేసుకుంటాను. మీకు గంట తర్వాత చూపిస్తున్నానండి. ఇలా వేస్తే తాలింపు అయితే ఉప్పు కారం అనేవి ఈ వంకాయలకి పడతాయి. లేదా వెంటనే వేసేస్తే ముక్క గట్టిగా ఒకలా ఉంటుంది కాబట్టి ఒక గంట ఆగిన తర్వాత తాలింపు వేసుకుంటున్నాను. ఇలా వేసేసి దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా ఈ విధంగా కలుపుకోవాలి. 1.5 గ్లాసు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఈ పచ్చడికి. ఇది మొత్తం అంతా ఇదే విధంగా కలిపేసుకుని గాజు సీసాలో కానీ అలాగే చిన్న చిన్న జాడీల్లోనైనా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే జాడీలోనే పెట్టానండి. టేస్ట్ కూడా చాలా బాగుంది పచ్చడి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.